హాయ్, నేను మీ doctor Raja Prasad, laparoscopic and robotic surgeon. ఏ సమస్యలు ఉంటే మనకి హెర్నియా వచ్చే అవకాశమైనా లేకపోతే హెర్నియా ఉంటే అది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఈ సమస్యలోని మోస్ట్ ఇంపార్టెంట్, మన పొట్ట మీద ఒత్తిడి పడేవి ఏవైనా సరే మెయిన్ చూసుకుంటాం. అలాంటిది ఏమున్నది? జిమ్కి వెళ్ళడం, బరువులు ఎత్తడము, స్ట్రెన్యూస్ వర్క్ అంటే కష్టమైన పని చేయడము. అది కాకుండా క్రోనిక్ డిజీజెస్ అంటాం, అంటే చాలా సంవత్సరాలుగా కొన్ని ఇబ్బందులు కానీ ఉంటాయి, లైక్ దగ్గు, మలబద్ధకం, లేదంటే యూరిన్ వెళ్ళడానికి ఇబ్బందులు ఉండడం. ఇది కాకుండా కొంతమంది సడన్ గా బరువు పెరుగుతారు, ఫుడ్ వల్ల లేకపోతే ఏదో హైపోథైరాయిడిజం వల్ల ఏదో కారణం వల్ల సడన్ గా బరువు పెరగడం వల్ల కూడా హెర్నియా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొంతమందికి ఆపరేషన్ అయిన తర్వాత, అంటే ఏదో ఆపరేషన్ అయి ఉండొచ్చు ముందు, తర్వాత రావచ్చు. నాలుగు, ప్రెగ్నెన్సీ తర్వాత, అంటే డెలివరీ అయిన తర్వాత ఆ మజిల్స్ అనేది కొద్దిగా వీక్ అవుతాయి. ఆ వీక్ అవడం వల్ల ఆ ప్రెగ్నెన్సీ తర్వాత కూడా హెర్నియా వచ్చే అవకాశాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి. సో ఈ కారణాలు మనకి హెర్నియా ఉన్నా లేకపోతే వచ్చే అవకాశాలని కొద్దిగా పెంచుతుంది.